తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అనంతలక్ష్మి గారు ఉన్నారు. అమ్మతో మనం మాట్లాడదాం. నమస్తే అమ్మ.
నమస్తే తల్లి.
అమ్మ, ఇప్పుడు మనం పూజ గది శుభ్రం చేసేటప్పుడు అసలు మనం ఎలాంటి నియమాలు పాటించాలమ్మా? మామూలుగా అయితే ఇప్పుడు మనం పండగలకి శుభ్రం చేసుకుంటూ ఉంటాము, ఏదైనా స్పెషల్ డేస్ కలా అసలు ఎలాంటి నియమాలు పాటించాలి ఈ శుభ్రం చేసేటప్పుడు?
నిజానికి రోజు శుభ్రం చేసుకోవాలమ్మా పూజ గది. అస్సలు పూజ గదిలో బూజు కానీ దుమ్ము కానీ నిర్మాల్యం అంటారు, అంటే దేవుడికి పెట్టిన పూలు ఉండిపోవటం కానీ అలాగనుకున్నట్టయితే అది మంచిది కాదు. అదొక రకమైన అశుభానికి సంకేతంగా చెప్తారు. కనుక నిత్యం చేసుకుంటే మరీ మంచిది. పూజ గది అంటున్నారు మీరు, అందుకని నేను జాగ్రత్తగా చెప్తున్నాను. పూజ గది నిత్యం శుభ్రం చేసుకోవాలి, ఏమాత్రం బూజు లేకుండా చూసుకోవడం చాలా మంచిది. లేదు ఇప్పుడు మాకు అన్నీ తొందర తొందర జీవితాలు ఉన్నాయి, ఇతర విషయాలు మాకు చాలా ప్రాధాన్యాన్ని వహిస్తున్నాయి అని అనుకున్నట్టయితే నెమ్మదిగా శుభ్రం చేసుకునేటప్పుడు ముందుగా పైభాగం చేసుకోవాలి. ఎందుకంటే కింద ఒక్కోసారి మనం చాలా తెలివిగా చేస్తూ ఉంటాం, కొంచెం తెలివి ఎక్కువ అవుతూ ఉంటుంది. కింద అన్నీ దేవుళ్ళన్నీ దులుపుకున్నాక బూజు కనపడి తర్వాత తీస్తాం, ఏమవుతుంది?
కింద వరకే శుభ్రం. అవును.
బూజు కింద పడదు కానీ బూజులోంచి ఉండే సన్నని దుమ్ము కింద పడుతుంది. అందువల్ల ముందు పైభాగం చేసుకుని తర్వాత అంతా తీసి పటాలు గోడలకి తగిలిస్తాం కనుక గోడలన్నీ పటాలు శుభ్రం చేసుకుని ఆ తర్వాత మందిరంలో ఉన్నటువంటి దేవుళ్ళని శుభ్రం చేసుకోవాలి. మీరు పాటించాల్సిన నియమాలు అన్నారు. అసలు దేవుడి గదిలోకి కానీ దేవుడు ఉన్న ప్రాంతానికి కానీ ఎవరైనా స్నానం చేయకుండా పెడతారా?
వెళ్ళరు.
వెళ్ళరు కదా. కనుక అది చెప్పక్కర్లేదు. చెప్పకుండా మనందరికీ తెలిసినటువంటి నియమమే స్నానం చేసి చక్కగా వెళ్ళి ఆ దేవుడి అన్నీ శుభ్రం చేయడం. ఇక్కడ సాధారణంగా ఏం చేస్తారంటే ఏదో ఒక దేవుడి స్తోత్రమో నామమో చేసుకుంటూ చెయ్యండి మంచిదన్నారు. నిజానికి వంట దగ్గర నుంచి నమ్మ నాకు తెలిసి చాలామంది ఆడవాళ్ళు దేవుడి స్తోత్రాలు చదువుతూనే చేస్తారు. మరి అట్లాంటప్పుడు పూజ గది శుభ్రం చేస్తూ దేవుడి స్తోత్రాలు చదవరా?
ఓకే.
చదువుతారు. కానీ దానికన్నా శ్రేష్టం ఏమిటంటే సాధారణంగా అభిషేకం చేసేటప్పుడు స్త్రీ సూక్తం పురుష సూక్తం లాంటివి చదువుతారు. అందుకని దేవుడి గది శుభ్రం చేస్తున్నప్పుడు అది కూడా శుభ్రంలో భాగమే గనక అటువంటి సూక్తాలు చదువుకుంటూ దేవుడికి సంబంధించినటువంటి స్తోత్రాలు ఏమైనా మనకు వచ్చినట్టు వాటిని పారాయణ చేసుకుంటూ స్తోత్రాలని, అవి కూడా ఎక్కువ లేవనుకోండి నామజపం చేసుకుంటూ ఏదో ఒక నామం అవన్నీ చేసుకుంటూ చేయడం శ్రేయస్కరం అని చెప్తారు.
హ్మ్.
ఇంకొకటి ఏమిటంటే స్నానం చేయడం అన్న చాలామంది చేస్తారు, కానీ భోజనం చేసిన తర్వాత చేయరు.
అవును.
ఎందుకంటే భోజనం చేసిన తర్వాత దేవుణ్ణి ముట్టుకోరు.
అవును.
ఇప్పుడు మామూలుగా ఎంత సంప్రదాయమైన కుటుంబంలో ఉన్న వాళ్ళన్నా స్నానం చేస్తారు, దేవుడికి దీపం పెట్టుకుని పూజ అంతా చేసుకుంటారు, నైవేద్యం పెడతారు, వీళ్ళు కూడా ఆత్మారాముడికి నైవేద్యం పెట్టుకుంటారు, అయిపోతుంది.
హ్మ్.
అప్పుడు ఏదన్నా దేవుడి దగ్గర పడింది అనుకోండి, మరి ఏ బలి లాంటిదో పడితే తప్ప మామూలుగా పువ్వు పక్కకి వెళ్ళినా అవతల వెళ్ళినా బాగుండలేదు సర్దండి అంటే భోజనం చేశాను ముట్టుకోనంటారు.
హ్మ్.
అంచేత భోజనం చేస్తే చేయకుండా చెయ్యాలి. అంతేకాకుండా పట్టుబట్ట మడి అని చెప్తూ ఉంటారు, కానీ పట్టుబట్ట కూడా దాంతో భోజనం చేస్తే పనికిరాదు.
హ్మ్.
భోజనం ఒక్కసారంటూ ఒక వస్త్రంతో చేసినట్టయితే అది మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్ళడానికి పనికిరాదు, అది పక్కకు పెట్టేయాల్సిందే.
అవును.
కనుక చక్కగా ఉతికి ఆరేసినటువంటి శుభ్రమైన వస్త్రం కట్టుకోవాలి.
హ్మ్.
దాంతో భోజనం చేస్తే వస్త్రము పనికిరాదు, చేసిన మనిషి పనికిరాదు.
హ్మ్.
అందువల్ల భోజనానికి ముందే చేయాలి, శుభ్రమైనటువంటి వస్త్రం కట్టుకోవాలి. ఈ దేవుడి గదినంతా శుభ్రం చేసుకున్న తరువాత అప్పుడు విగ్రహాలని పటాలని శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే తర్వాత దుమ్ము పడుతుంది కనుక.
హ్మ్.
దేవుడి విగ్రహాలని శుభ్రం చేయడాన్ని పులికాపు అన్న పదం వాడతారు. పులి అంటే పుల్లదనం. ఆ పుల్లగా ఉండేటటువంటి దాంట్లో శుభ్రం చేస్తామంటే చింతపండుతో కానీ నిమ్మరకాయతో కానీ వాటిని చక్కగా పెట్టి రుద్ది దానికి ఉన్నట్టు ఆ పైన పూర్వం మేము కుంకుడుకాయలతో చేసేవాళ్ళం.
హ్మ్.
ఒకసారంటూ చింతపండు కానీ నిమ్మకాయ కానీ పెట్టి ఆ తర్వాత దాని మీద బూడిద పెట్టి రుద్దిన తర్వాత అక్కడ పెడితే అప్పటి వరకు షైనింగ్గా ఉన్నది దాని మీద ఉన్న తడి కొంత ఉంటుంది. ఎంత బట్టతో తుడిచినా ఆ తడి వాతావరణంలో ఉన్నటువంటి గాలిలో కలిసి కొద్దిగా మెరుపు తగ్గుతుంది.
హ్మ్.
అది తగ్గకుండా ఉండాలి అంటే చక్కగా శుభ్రం చేసిన తర్వాత కుంకుడుకాయ రసంతో ఒక్కసారి కడగాలి. అస్సలు మళ్ళీ కడిగినప్పుడు ఎంత మెరుపులో ఉంటుందో ఎండాక కూడా అంత మెరుపులో ఉంటుంది.
మెరిసిపోతాయి ఇంకా. హ్మ్. అమ్మ ఇప్పుడు మీరు అన్నారు కదా ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి అని అన్నారు.
విగ్రహాల గురించి కాదు, దేవుడి గది గురించి.
హ్మ్. దేవుడి గది. ఇప్పుడు శుక్రవారం కూడా మనం శుభ్రం చేసుకోవచ్చమ్మా? ఎందుకంటే ఆ రోజు కొంతమంది ఇలా బూజులు దులపడం అలాంటివి చెయ్యరు. ఇలా లక్ష్మీదేవి
అది నిజంగా లోకంలో ఎందుకు ఇటువంటి దురభిప్రాయాలు వచ్చాయో తెలియదు కానీ, అంటే ఆ రోజు మరి అన్నం తినమా, మనం స్నానం చేయమా, ఇల్లు శుభ్రం చేయమా?
ఆ రోజు డబ్బులు కూడా ఇవ్వరు, ఇట్లా తింటాం. హ్మ్. చేస్తాం.
మరి దేవుడి గది శుభ్రం చేయడానికి ఏం సమస్య? అంటే వారమంతా చేయకుండా ఆ రోజు చేయాలంటే ఏమన్నా ఆలోచించాలి, కానీ నిత్యం చేసుకునేటప్పుడు ఏం సమస్య?
హ్మ్. అవును.
చక్కగా చేసుకోవచ్చమ్మా. ఇంకోటి ఏమిటంటే దేవుళ్ళకు కూడా పులికాపు శుక్రవారం చేయకూడదని కొంతమంది చెప్పారు. నేను ఆశ్చర్యపోయాను.
హ్మ్.
ఎందుకంటే తిరుమలలో స్వామివారికి మూల విరాట్టుగా అభిషేకం చేసేదే శుక్రవారం
హ్మ్.
కదా.
అవును.
మరి మన ఇంట్లో ఎందుకు సమస్య అమ్మా?
అవును.
ఉదాహరణ అక్కడి నుంచి చెప్పాను నేను, వేరే చెప్పాల.
హ్మ్.
కనుక చక్కగా చేయొచ్చమ్మా. నిత్యం చేసుకునేటప్పుడు అందులో ఇది భాగం.
హ్మ్.
దీనికి అసలు వారం ఎప్పుడూ చేయకుండా ఒకరోజు చేస్తామంటే శుక్రవారం కొంచెం ఆలోచించాలేమో, అది కూడా ఆలోచించమని చెప్పట్లేమో అంటున్నాను.
ఏమో.
కనుక నిత్యం చేసేదానికి తప్పేం లేదు.
అమ్మ, ఇప్పుడు దేవుడి గదిని మనం శుభ్రం చేసుకుంటూ ఉంటాం. అలానే అక్కడ పువ్వులు ఉంటాయి, దేవుడికి సంబంధించిన వస్తువులు అంటూ ఉంటాయి. అవేం చేయాలమ్మా అసలు మనం?
వాటిని ఎవరు తొక్కని చోట వెయ్యాలి.
హ్మ్.
ఇప్పుడు దాన్ని నిర్మాల్యం అంటారు. ఇప్పుడు దేవుడి గదిని శుభ్రం చేస్తూ ఉంటే దేవుడి మీద పెట్టిన పువ్వు ఎక్కడో కింద పడుతుంది కదా, పటం మీద అయితే.
ఆ! హ్మ్.
ఆ పడిన దాన్ని మనం, అందుకే సాధారణంగా దేవుడి గదిని అన్ని చీపుర్లతో తుడవరు, దానికి ప్రత్యేకంగా ఒకటి పెట్టుకుంటారు.
సంబంధించిన
అలాగే దానికి ప్రత్యేకంగా ఒక బట్ట పెట్టుకుంటారు. ఇంకా కొంతమంది అయితే అసలు చీపురుతో కూడా తుడవరు, చేత్తోనే తుడుచుకుంటూ వస్తారు బట్ట పెట్టుకుని, ఎంత దుమ్ము ఉన్నా.
హ్మ్.
అదంతా దానికి అలా అయితే పక్కన పిండేస్తాం. కానీ అందులో దేవుడికి పెట్టిన పూలు కానీ, ఈ అగరొత్తుల నుంచి వచ్చినటువంటి బూడిద కానీ, దేవుడికి వాడగా మిగిలినటువంటి నీళ్లు అలాంటివి ఉంటాయి కదా, వీటిని తీసుకుని వెళ్ళి ఎవరు తొక్కని చోట పోస్తారు.
హ్మ్. అలానే నదిలో కూడా వేస్తారు కదా!
సాధారణంగా తులసి మొక్కను ఎవరు ఏం చేయరు గనక తులసిలో వేస్తారు నీళ్లు మాత్రం, పూజ అది చేసిన నీళ్లు ఉంటే.
హ్మ్. హ్మ్.
ఈ పువ్వులు లాంటివి కనుక ఉన్నట్టయితే, ఇక మా ఇంట్లో ఉన్న మొక్కలన్నీ అలాగో ఇలా కుదరదండి అనుకున్నప్పుడు ఒక బకెట్లో నీళ్లు తీసుకుని ఆ నీళ్ళల్లో వీటిని వేసి ఒక పూట అందులో ఉంచి, అప్పుడు ఆ నీళ్ళు ఎక్కడా తొక్కని చోట పోసేసి ఇవి ఎక్కడైనా వేసేయచ్చు.
హ్మ్. చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.